నమస్తే అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద దొరికితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. సహజంగానే క్రిటిసిజం అవసరం. Criticism with an intention for correction, that is one. Criticism for the sake of criticism, that is two. Criticism for opposing a person, that is three. ఈ మూడు రకాల క్రిటిసిజాలు ఉంటాయి. మొదటి క్రిటిసిజంలో ఎట్లుంటుందంటే జస్ట్ లైక్ that, మేము విమర్శ చేయాలి కానీ విమర్శ చేస్తాం, దాంట్లో కరెక్షన్ ఏంటి ఇది ఉండదు. సెకండ్ దాంట్లో there is an interest for correction, అంటే ఈ తప్పు జరుగుతుంది అందుకని క్రిటిసైజ్ చేస్తే, అంటే దీన్ని పిన్ పాయింట్ చేస్తే కరెక్ట్ చేసుకుంటారు. థర్డ్ వన్, ఆ మనిషి ఇష్టం లేదు కనుక కరెక్ట్ చేస్తాం, క్రిటిసైజ్ చేస్తాం. ఇది సహజంగా జరుగుతుంది. ముఖ్యంగా రాజకీయాల్లో ఈ మూడత ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు మూడు రోజుల పాటు పాకిస్తాన్కి ఆల్మోస్ట్ పాకిస్తాన్ అష్టదిగ్బంధనం చేసినంతగా భారత ప్రభుత్వం చేసిన దాడులు సహజంగానే, అంటే అతివాదులు కాదు కానీ రైటిస్ట్ అన్న పదం వాడుతున్నారు బీజేపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళని. వాళ్ళేమో చాలా అద్భుతంగా చేసాడు ఇది అది అని they have expressed some dissatisfaction over not taking over occupied Kashmir, that is what they are. సరే, కొంతమంది సహజంగానే అంటే ఈ లెఫ్ట్ కానీ వీళ్ళు కానీ వీళ్ళు ఉన్న వాళ్ళు ఎంత యుద్ధం చేసి ఏం చేశారు, మీరు ఏం చేయలేదు, that is second. Third one, సహజంగానే మోడీ నాయకత్వం ఇష్టం లేని వాళ్ళు లేదా బీజేపీ ఇష్టం లేని వాళ్ళు, వీళ్ళు ఒక కేటగిరీ, వీళ్ళు ఒక రకంగా క్రిటిసైజ్ చేస్తున్నారు. సో ఓవరాల్గా ఏమిటంటే మూడు సెక్షన్స్ నుంచి క్రిటిసిజం వస్తుంది. ఎప్రిషియేట్ చేస్తున్న వాళ్ళకన్నా క్రిటిసైజ్ చేస్తున్న వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. The reason is criticism is easy, appreciation is a little bit this one. అంటే భక్తి ఇది భజన పరులు భజన చేసేవాళ్ళు వీళ్ళు చేస్తారు, ఇది వేరు. బట్ నేను ఫేవరబుల్ క్రిటిసిజం అని అన్న కానీ have you achieved anything in this అన్నప్పుడు one thing which I point out and many analyst have also point out that India proved itself what it is, not what it was or what it will be. ఈ రెండు కాదు. భవిష్యత్తులో మేము ఎలా ఉండబోతున్నాం, ఇంతకుముందు ఎలా ఉన్నాం అన్నది కాదు, ఇప్పుడు మేము ఎలా ఉన్నాం అన్నది ఇండియా ప్రూవ్ చేస్తుంది. India proved it for the entire globe, not for Pakistan. Pakistan ఒక చిన్న అవకాశం మనకి. వాస్తవానికి మన ఆయుధ సంపత్తి ఎంత పటిష్టంగా ఉండే ఉంది అనేది మనకి మనం పరిశీలన చేసుకోవడానికి పాకిస్తాన్ మనకు ఒక అవకాశం ఇచ్చింది. లేకపోతే మనం దాన్ని you can't use it against anybody. ఎందుకు ఎందుకు వాడతారు? ఎందుకు వాడే అవకాశం లేదు. మా సత్తా అయితే మేము దీన్ని ల్యాబ్లో టెస్ట్ చేయము, మేము దీన్ని ఫలానా చోట టెస్ట్ చేసామని మాత్రమే ఇప్పుడు చెప్పగలిగాం. కానీ ఇప్పుడు అది మారిపోయింది. మేము ల్యాబ్లో కాదు టెస్ట్ చేసింది, we tested in field, and the field results are astonishing. అందరికీ షాకింగ్, ఒకళ్ళకి కాదు. మేబీ దాన్ని తయారు చేసిన వాళ్ళకి కాకపోవచ్చు, కానీ మిగిలిన అందరికీ. ఏమిటిది? ఇండియా ఆత్మనిర్భర్ భారత్ అని నరేంద్ర మోడీ చెప్పాడు కదా. ఓకే, ఆత్మనిర్భర్ భారత్, మేడ్ ఇన్ ఇండియానా, whatever it is, made in అంటే okay, I'm not going to what the claim is, but it proved that it can withstand, it can compete with almost the much claimed super powers of world. Yes, మేము వాళ్ళతో అంటే వాళ్ళ స్థాయికి చేరిపోయారు, వాళ్ళకన్నా సుప్రీం అయ్యారనే మాట నేను మాట్లాడట్లేదు, కానీ షూర్గా we are, yes, if not on par, we are behind you, not with much distance. మీ వెనకాల మిమ్మల్ని అందుకునేటంత వేగంతో ఉన్నాము. డిఫెన్స్ ఉత్పత్తుల విషయంలో కానీ, ఆధునిక టెక్నాలజీని డెవలప్ చేయడం విషయంలో కానీ, మమ్మల్ని మేము రక్షించుకోవడం విషయంలో కానీ, మా మీద ఆధారపడి రక్షణ కావాలి, మీ రక్షణ సామగ్రి కావాలి, we are ready to buy them అని ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ ఒక్క పాకిస్తాన్ మీద దాడితోటి there is a clear message: India is stronger than what the world expected. ప్రపంచం ఆశించిన దానికన్నా ఇండియా చాలా స్ట్రాంగ్గా ఉంది. That is one. I don't say this this is this was made possible only because of Narendra Modi. Yes, for decades establishments were made, efforts were made, scientists may sacrifice their lives for research and innovations. ఇవన్నీ జరిగాయి. నరేంద్ర మోడీ కాలంలో దాన్ని పరీక్షించుకోవడం ఒక అవకాశం వచ్చింది. ఇన్నేళ్లుగా భారత్ చెప్తున్నది నిజమే. You just you can't just keep it away or set aside అనే పరిస్థితి లేకుండా చేసింది. రైట్. ఇది జరిగిన తర్వాత జరిగిన ఒక పెద్ద ఇది ఏమిటంటే, ఇంటర్నేషనల్ మార్కెట్స్లో Indian defence stocks are soaring, చాలా పైకి వెళ్తున్నాయి. నాలుగు శాతం నుంచి ఏడు శాతం మధ్య, వన్ టు ఫోర్ పర్సెంట్ అని అన్నారు. Right, whatever it is, Indian stocks, Indian defence stocks are being bought. Trading చాలా బాగా జరుగుతుంది. This is one.
China defence stocks, defence companies, Chinese defence company stocks అన్ని పడిపోతున్నాయి. The fall is between one to four percent. So సరే, ఆ పాకిస్తాన్లో డిఫెన్స్ కంపెనీస్ గురించి దీని గురించి మనం మాట్లాడక్కర్లేదు, ఎందుకంటే Pakistan is more dependent on China and Turkey than making it on its own. కనుక బా అంటే ఇన్ని పాకిస్తాన్ తనంతట తానుగా ఏమి తయారు చేసుకోవట్లేదు కనుక యూనిట్. బట్ ఇండియా కూడా కొన్నిటిని ఇంపోర్ట్ చేసుకుంటుంది, దాంట్లో డౌట్ ఉంది. డిఫెన్స్కి సంబంధించి చాలా విషయాలు మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నప్పటికీ we are making our own some tactical and important this one technologies. దాంట్లో India proved what we are and the world has witnessed it. That is why in the markets Indian stocks, Indian defence stocks are going high. So India ఏం చేసింది, ఏం సాధించింది అని కనుక ఎవరైనా అడగ అడిగితే just look at these things. They are freely available on internet. You can check yourself and come to a conclusion. నేనేదో చెప్పడం నా చెప్పడం కాదు, నా చెప్పడం ఊరికే just like that to inform an issue that came to my notice. నాది ఇష్యూ కాదు. Issue, go for a fact check whether it is surging or not, why buyers are behind Indian defence stocks.